దోసకాయలపల్లి గ్రామంలో అగ్ని ప్రమాదం. 1,10,000 నిత్యావసర సామాన్లు ఆర్థిక సాయం చేసిన కంబాల శ్రీనివాసరావు. 3 తాటాకీళ్లు, 10 మేకలు, 5 గడ్డిమెట్లు, ఇంట్లో ఫర్నిచర్లు దగ్ధం. షార్ట్ సర్క్యూట్ కారణంగా జరిగిన ఘటన. 5 లక్షల మేర ఆస్తి నష్టం జరిగినట్లు రెవెన్యూ అధికారులు వెల్లడి. ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని బుధవారం విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేవ అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు పరిశీలించారు. తన వంతుగా 1,10,000 రూపాయల నిత్యావసర సామాన్లు బాధితులకు అందజేశారు. శ్రీనివాసరావు ఎదుట కన్నీరు మున్నీరిన బాధితులు. కంబాల శ్రీనివాసరావు మాట్లాడుతూ రోడ్డున పడ్డ బాధితులకు అండగా ఉంటానని, ప్రభుత్వం నుండి సహాయం అందజేస్తామని, ప్రభుత్వానికి వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వంట చేసుకోవడానికి నిత్యావసర సామాన్లు, గ్యాస్ పోయిన వారికి వారు వేసుకోవడానికి బట్టలు తక్షణమే సాయం అందిస్తామని, ఎటువంటి దిగులు పడకుండా ధైర్యంగా ఉండాలని, మీకు అండగా నేను ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామ్ శ్రీనివాస్ సభ్యులు, బీజేపీ నాయకులు, దోసకాయపల్లి గ్రామస్తులు పాల్గొన్నారు.
జుత్తుక సుబ్రహ్మణ్యం, వెంకటలక్ష్మి, వీళ్ళిద్దరు దంపతులు, వీరలక్ష్మి, వాళ్ళ పాప పేరమ్మా ఈశ్వరి. మీ పేరు ఏంటన్నారు?
వరలక్ష్మి.
గరిక గరికపాటి సత్యబాబు గారు.
గట్టిపడి చచ్చిపోతుంది.
మీ పేరమ్మా? వరలక్ష్మి సోమరాజు. వీళ్ళు ఈ కుటుంబం ఉన్నారు ఇది. సో వీళ్ళకి 40 మేకలు కాలిపోవడం, అలాగే దూడ చనిపోవడం, ఇంకా ఇవే కార్యక్రమాలు జరిగినాయి. మొత్తం అంతా నాశనం అయిపోయింది. సో నాకు విషయం తెలిసిన వెంటనే నేను కొన్ని కార్యక్రమాలు ఉండడం వల్ల నాకు ఆలస్యంగా తెలిసింది. అది తెలిసిన వెంటనే రావడానికి కూడా నాకు ఒక ప్రత్యేకమైన కార్యక్రమంలో నేను నిమగ్నమై ఉండడం ద్వారా దాన్ని వదిలిపెట్టి రాలేని కారణంగా నేను ఈరోజు ఉదయం రావడం జరిగింది. ఎప్పుడు జరిగిందమ్మా ఈ సంఘటన?
శనివారం సార్, శనివారం 9:30 10 లోపు సార్.
శనివారం 10 గంటలు జరిగింది.
అవును సార్. సాయంత్రం వరకు ఇంకా ఆగిపోయింది
నేను వివిధ కార్యక్రమాల్లో ఉండడం వల్ల కొంచెం ఎక్కువ 3 నియోజకవర్గాల్లో తిరుగుతున్న వల్ల వెంటనే రాలేకపోయాను. ఏదైనా మన అందరి యొక్క సమాజం యొక్క బాధ్యత ఇది. సో వాళ్ళ కుటుంబానికి నేను 1,00,000 రూపాయలు నేను విరాళంగా 1,10,000 రూపాయలు వాళ్ళకి విరాళంగా ప్రకటించడమే కాకుండా రెండు కుటుంబాలకి 1,10,000 రూపాయలు విరాళం ప్రకటించడం జరగడమే కాకుండా వాళ్ళకి ఇమీడియట్గా వాళ్ళ బట్టలు కొనుక్కోవడానికి కానీ, అలాగే వాళ్ళకి బియ్యం కానీ, ఒకసారి మా పిఏ సాయి ఒకసారి వాళ్ళకి ఏం కావాలో చూసుకుని వాళ్ళ బట్టలకి, తర్వాత వాళ్ళకి ఏమైనా బియ్యం అంటే పంపించండి. ఒక వాళ్ళకి అవసరమైన బియ్యం, బట్టలు, వాళ్ళ కిరాణా సామాగ్రి ఏమైనా ఉంటే కిరాణా సామాన్ తెచ్చుకోవడానికి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అని చేయండి అది. తర్వాత ఏమన్నా ఇమీడియట్గా కొంచెం సర్దుకుని ఏదైనా టెంట్లాగా వేసుకోవడానికి కూడా ఏర్పాట్లు ఏమైనా ఉంటే కూడా చేసి పెడదాం అది. ఎందుకంటే వాళ్ళు ఇలాగ గాలిలో ఉండడం, ఎండలో ఉండడం కరెక్ట్ కాదు అది. ఇమీడియట్గా వాళ్ళు ఉండడానికి కావాల్సిన ఏర్పాట్లు మీకు ఏదైనా ఏర్పాట్లు చేసుకోండి. లేదంటే అందాక ఎక్కడన్నా దోసకాయల పిల్లో ఎక్కడన్నా మీరు ఏదైనా ఇంట్లో అద్దెకున్నట్టు ఉన్నట్టయితే తర్వాత సరి చేసుకుందాం ఇది. సో మీకు కావాల్సిన కిరాణా సామానం కానీ బియ్యం కానీ అది ఏమన్నా ఉంటే గోకవరం రండి, లేకపోతే ఇక్కడ మీరు కొనుక్కోండి. నేను మీకు ఒక నెలకు సరిపడే సామాను ఏదైతే కొనుక్కుని పెట్టుకోండి అది. ఆ కిరాణా సామానికి, బియ్యానికి
కంబాల శ్రీనివాస్.
ఇప్పుడు వీళ్ళకి ఆడపడుచులకు కూడా చీరలు అవి ఏర్పాటు చేయండి. ఒక అరడజన్ చీరలు ఆవిడకి, ఈవిడికి ఒక అరడజన్ చీరలు, వాళ్ళకి ఆడవాళ్ళకి ఏమేమి బట్టలు ఉంటాయో అవన్నీ కొనుక్కోవడానికి ఏర్పాట్లు చేయండి. అంటే ఏం లేదు, ఇవాళ వాళ్ళు మళ్ళీ తిరిగి సర్దుకోవడానికి, వాళ్ళ జీవితం ప్రారంభించడానికి వాళ్ళు రోడ్డు మీద పడిపోయి ఉన్నారు. వాళ్ళకి టవల్స్ కానీ చీరలు కానీ అనుకుంటే ఏ ఏర్పాట్లు ఉన్నా ఏర్పాట్లు చేయండి. అది బియ్యం పంపించండి. కిరాణా సామాను కూడా మీరు ఎక్కడ తెచ్చుకుంటారో కిరాణా సామాను ఒక నెల సరిపడా కిరాణా సామాను తెచ్చుకోండి. వండుకోవడానికి చిన్న స్టవ్ ఏది ఉంటే మీకు అది కావాలంటే నేను ఏర్పాటు చేస్తాను. ఈ 1,00,000 రూపాయలు 10,000 కాకుండా నేను ఎవరో తెలుసా మీకు?
సార్, ఇంకా ఈ మధ్యలో అలా చెప్తూ అందరూ అలా తెలుసు సార్. మొన్న గుడి కాడికి వచ్చారు కదా సార్.
అలా తెలుసు కానీ నా పేరు తెలియదు. నా పేరు కంబాల శ్రీనివాసరావు అమ్మ, గుర్తుపెట్టుకుంటావా? నా పేరు కంబాల శ్రీనివాసరావు.
కంబాల సాయం, కంబాల సాయం, జై కంబాల, జై కంబాల. కంబాల శ్రీనివాస గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస గారి నాయకత్వం, కంబాల శ్రీనివాస గారి నాయకత్వం.